Hello friends, welcome back to my channel Swarajfamilykitchen. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు ఇలా కోడిగుడ్డు ఎల్లిపాయ కారం చేసుకు తినండి, సూపర్ ఉంటుందండి. నోరు బాగాలేనప్పుడు కూడా ఒక్కసారి ఈ రీతిలో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్ వీడియోని. ఫస్ట్ ఇక్కడ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం కోసం ముందుగా నేను ఇక్కడ 4 గుడ్లు తీసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని బాయిల్ చేసుకుంటున్నాను. ఈలోపు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. 2 ఆనియన్స్, ఒక 10-15 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, అలానే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, రుచికి తగ్గ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇక్కడ 2 ఆనియన్స్ తీసుకుంటున్నాను. ఆనియన్ కూడా నేను మీకు ఎలా కట్ చేయాలో చూపించాను చూడండి. చాలా సన్నగా చిన్నగా కట్ చేసుకోవాలి. అసలు మనం ఈ ఎల్లిపాయ కారం, కోడిగుడ్డు ఎల్లిపాయ కారము కొంచెం వేసుకుని చాలా రైస్ కవర్ చేస్తూ తినేయొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఈ రీతిలో ట్రై చేసి చూడండి. ఎప్పుడు చేసుకునే ఎగ్ కర్రీసే కాకుండా ఈ టేస్ట్ కూడా మీరు రుచి చూసారంటే ఇక ఎప్పుడు ఇలాగే చేసుకు తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. సో ఆనియన్స్ అయితే ఈ విధంగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఈలోపు ఎగ్స్ బాయిల్ అయ్యాయో లేదో చెక్ చేద్దాము. ఎగ్స్ అయితే ఆల్మోస్ట్ బాయిల్ అయ్యాయి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు రోలు ఉంటే రోలు, లేకుంటే మిక్సీ జార్ ఉంటే మిక్సీ జార్లోకి ఇక్కడ నేను వెల్లుల్లిపాయలు 10-15 తీసుకుంటున్నానండి. ఈ పొట్టు తీసేసి ఫస్ట్ ఈ వెల్లుల్లిపాయలు అన్నీ కూడా వేసేసుకోవాలి. మనం పొట్టుతో వేసుకోకూడదు, ఇలా వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నీట్గా ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని మంచిగా కచ్చా పచ్చాగా ఇలా రోట్లో మిక్స్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. రోల్ లేకపోతే మీరు మిక్సీ జార్ కూడా ప్రిఫర్ చేసుకోవచ్చండి. చూడండి, ఇది మావారు స్పెషల్గా మా కోసం చేస్తున్నారనమాట. చాలా బాగుంది, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. సో ఇలా కచ్చా పచ్చాగా మొత్తం కూడా మంచిగా దంచేసుకోవాలి. ఈ ఎల్లిపాయ నలిగేలోపు నేను మీతో ఒక విషయం షేర్ చేస్తానండి. ఇప్పుడు మనం ఇది రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి చక్కగా తినేయొచ్చు అనమాట, అంత బాగుంటుంది. సో ఎల్లిపాయ చూసారా నలిగిపోయింది. ఇప్పుడు ఈ టైంలో మనం తీసుకున్న 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అనేది యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర అనేది కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి, టేస్ట్ అనేది మరింత రుచిగా ఉంటుందన్నమాట. సో నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మా వారు స్పెషల్గా మా కోసం ప్రిపేర్ చేస్తున్న రెసిపీ ఇది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ ఎక్సలెంట్ ఉందన్నమాట. సో వెల్లుల్లిపాయలు అయితే మనకి మంచిగా నలిగిపోయాయి. ఇప్పుడు ఈ టైంలో జీలకర్ర కూడా యాడ్ చేసేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. ఇలా జీలకర్ర కూడా యాడ్ చేసుకుని ఈ జీలకర్ర వెల్లుల్లిపాయలు రెండు మిక్స్ అయ్యేటట్లు మరొక 5 నిమిషాలు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ ఎల్లిపాయ కారం రెడీ చేసుకుంటే చాలండి. ఇంకా మనం ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం ప్రిపేర్ చేసుకోవడానికి పెద్ద టైం కూడా పట్టదనమాట. సింపుల్గా ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఒక 4 నాలుగు గుడ్లతో ఈజీగా చేసేసుకోవచ్చు. అసలు ఆ నోరు బాగాలేనప్పుడు, జలుబు చేసినప్పుడు, అట్లాగే నోరు రుచిగా కావాలి ఏదో ఒకటి తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా చేసుకోండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, టైం కూడా పట్టదనమాట, అంత బాగుంటుంది.
చూసారా, ఈ వెల్లుల్లిపాయలు జీలకర్ర రెండు మిక్స్ అయిపోయాయి. అలాగే ఇందులోకి స్పైసీకి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి తగ్గట్టుగా సాల్ట్ అనేది వేసుకోవాలి. మీ దగ్గర కళ్ళుప్పు కనుక ఉంటే అది వేసుకోండి, ఇంకా బాగుంటుంది. నా దగ్గర సాల్ట్ అవైలబుల్గా ఉంది కనుక ఇలా సాల్ట్ వేసేసుకుని ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్స్ అయ్యేటట్లు మరొక్కసారి మనం మిక్స్ చేసేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా ఎల్లిపాయ కారం రెడీ చేసుకుని పెట్టేసుకోవాలి. ముందు అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి. ఈ ఎల్లిపాయ కారం సపరేట్గా ఇలా చేసుకున్నాం కదండి మనం. ఇందులో వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, పసుపు, కారం వేసుకుని ఇది మనం వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకు తిన్నా టేస్ట్ బాగుంటుంది. సపరేట్గా తినాలనుకుంటే ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఎల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, ఇలా ఒక చిన్న ముద్దలాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి ఒక బౌల్లోకి తీసుకుని పక్కన సపరేట్గా ఉంచేసుకుందాము. ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారంలో స్పెషల్ టేస్ట్నిచ్చేది ఎల్లిపాయ, అదే వెల్లుల్లిపాయలు అంటారు కదా, అవి, జీలకర్ర ఇవన్నీ మిక్స్ చేయటం వల్లేనండి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనం మిక్స్ చేసుకున్నాం కదా, చక్కగా ఇదంతా సపరేట్ చేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసుకుని రెడీగా ఉంచుకుందాము. ఇప్పుడు అస్సలు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ఎగ్స్ అయితే బాయిల్ చేసుకున్నాం కదా స్టార్టింగ్లో. ఇప్పుడు దీనికి మనం ఒక 3-4 ఘాట్లైనా సరే అలా పెట్టుకోవాలన్నమాట. లోపలికి కారం వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనకు నచ్చినట్లుగా ఒక 3-4 ఘాట్లు అనేది ఎగ్ ప్రతి దానికి కూడా పెట్టుకోవాలి. మీరు 4 గుడ్లే కాదండి, మీరు క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోవచ్చు అనమాట. 5, 6 అలా తీసుకోవచ్చు. ఆనియన్స్ కూడా ఒక 3-4 కూడా తీసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ 4 ఎగ్స్కి 2 పెద్ద సైజు ఆనియన్స్ని అయితే తీసుకున్నానండి. చక్కగా ఎగ్స్ని కూడా నీట్గా ఈ విధంగా వలిచేసేసుకుని పెంకు ఒక 3-4 ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ఈసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి ఈ రెసిపీ, నిజంగా చాలా బాగుందని అయితే అనుకుంటారు. సో ఈ విధంగా ఎగ్ చూసారా, ఒక 3-4 ఘాట్లు ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకుని రెడీగా ఉంచేసుకుందాము. ఇప్పుడు అసలైన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము, వచ్చేయండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుందాము. ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. మనకి ఇక్కడ ఆయిల్ కూడా ఎక్కువ యూజ్ అవ్వదన్నమాట. 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వాలి. హీట్ చేసుకున్నంతసేపు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఆనియన్స్ని మనం వెంటనే ఆయిల్ హీట్ అయ్యాక వేసుకోవాలి. వేసుకునే ముందు 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవి వేసుకోవటం వల్ల బాగుంటుందన్నమాట. ఇవి వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మాడనివ్వకుండా చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ తాలింపు గింజలు అన్నీ కూడా కలిసేటట్లు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి.
ఇక్కడ చూసిర్రా, ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ టైంలో కొంచెం కరివేపాకు, అట్లనే కొద్దిగంత జీలకర్ర వేసుకోవాలి. వేసుకుని ఇవి కూడా ఒకసారి అలా ఫ్రై చేసేసుకుందామండి. ఒక 2 సెకండ్స్ అలా ఫ్రై చేసేసుకున్న వెంటనే మనం కట్ చేసి ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఆనియన్స్, సన్న సన్నగా కట్ చేసుకోవాలన్నమాట, చాలా చిన్నగా. అవి మొత్తం కూడా ఒకేసారి యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేసేసుకుని ఆనియన్స్ మనకి మంచిగా మగ్గిపోవాలన్నమాట. అసలు ఎలాంటి అంటే మెత్తగా లేకుండా చాలా సాఫ్ట్గా మగ్గిపోవాలి. అప్పుడే ఈ ఎల్లిపాయ కారం, కోడిగుడ్డు ఎల్లిపాయ కారానికి సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఇంట్లో కూరగాయలు లేవు, మళ్ళీ ఆనియన్స్ ఎక్కడి నుంచి వస్తాయి అంటారా? ఆనియన్స్ మీకు లేకపోయినా పర్వాలేదు, ఆనియన్స్ వేసుకోకుండా ఇలా తాలింపులో ఈ ఎల్లిపాయ కారం వేసుకుని ఎగ్సెస్ తిన్నా బాగుంటుంది. కానీ ఆనియన్స్ వేసుకుంటే మరింత టేస్టీ ఉంటుంది. ఈ ఆనియన్స్ త్వరగా మగ్గడం కోసం ఒక చిటికెడు సాల్ట్ వేసుకున్నానండి. చూసారు కదా, ఆ సాల్ట్ వేసుకుని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటూ ఉండాలి. వేయించుకుంటే ఆనియన్స్ కలర్ చూసారా చేంజ్ అయింది. ఈ టైంలో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం కూడా వేసుకుని ఈ ఆయిల్లో బాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు స్మెల్ ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఆ స్మెల్కే కడుపు నిండిపోతుందని చెప్పొచ్చు. ఈ ఎల్లిపాయ కారం టేస్ట్ అంత బాగుంటుంది. సో ఓసారి అంతా కూడా ఈ ఆయిల్లో ఆనియన్స్కు పట్టేటట్లు ఎల్లిపాయ కారం మొత్తాన్ని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా మిక్స్ చేసేసుకున్నాము. ఒకసారి 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టైంలో మనం ఉడికించి ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకోవాలి. మీరు కావాలంటే సపరేట్గా ఈ ఎగ్స్ని ఆయిల్లో కొంచెం లైట్గా బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది టేస్ట్. అలా కాకుండా ఇలా కూడా వేసుకోవచ్చు అండి. నేను ఫ్రై చేసుకోకుండా ఇందులోనే ఫ్రై చేసేస్తున్నాను ఒక 50%. అప్పుడు కొంచెం క్రిస్పీగా చాలా బాగుంటుందన్నమాట పైన లేయరు. ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకున్నామంటే కలర్ చూసారా చేంజ్ అయిపోయింది, ఎగ్స్ కలర్ కూడా. ఈ విధంగా మంచిగా ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వీటితో కలిసేటట్లు ఎగ్స్ని కూడా మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అయితే మనకి మంచిగా రుచిగా టేస్టీగా రెడీ అయిపోయింది. స్పెషల్గా మా వారు మా కోసం చేసిన రెసిపీ అనమాట. టేస్ట్ అయితే చెప్తున్నాను నిజంగా ఎక్సలెంట్ ఉందన్నమాట, అంత బాగుంది. సో కర్రీ అంతా ప్రిపేర్ అయిపోయాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేడి వేడి రైస్లో సర్వ్ చేసుకుని తిన్నామంటే చాలా చాలా బాగుంటుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా కొద్దిగంత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. సో ఫైనల్గా కర్రీ అయితే అయిపోయిందండి. ప్లీజ్ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఈ వీడియోని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.